Good morning. ఈరోజు మా బోల్కట్ అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు ఒక కథ చెప్పబోతున్నాను. కథ పేరు సీతాకోక చిలుక కథ. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు నేను ఒక కథ చెప్తున్నాను. ఎన్నో కథలు చెప్పాను, కానీ ఈరోజు చెప్పబోయే కథ పేరు సీతాకోక చిలుక కథ. బటర్ఫ్లై అంటారు. ఏమంటారు ఇంగ్లీష్లో? చూడండి, బటర్ఫ్లై కనిపిస్తా ఉంది పిల్లలు. చూడండి అమ్మా, చూడండి ఉదయ్, ఉదయ్ కుమార్ చూడు, బటర్ఫ్లై ఇది చూడండి. చెట్ల పైన తోటల్లో ఉంటాయి కదా బటర్ఫ్లైలు. దాన్ని మనము తెలుగులో సీతాకోక చిలుక అంటాము. ఏమంటాము? ఏమంటాము? ఏమంటాము నాన్న? Very good. వినాలండి. There is a small baby in a village. The baby's name is Sita. ఒక గ్రామంలో, ఊరిని ఏమంటాము? గ్రామము అంటాము. మన ఊరిని గ్రామము అంటాము. ఏమంటాము? ఏమంటాము? ఆ గ్రామంలో ఒక పాపాయి ఉంది. ఆ పాపాయి పేరు సీత. అర్థమైంది? ఏం పేరు? Very good. Her mother used to call Sita as Chitti Talli with love. ఆ సీతని వాళ్ళమ్మ ముద్దుగా చిట్టి తల్లి, చిట్టి తల్లి అని ముద్దుగా పిలిచేది. ఎవరు? వాళ్ళమ్మ. ఎవరిని? సీతని. Very good. Chitti Talli's mother used to cook and give green leafy vegetables to her. వాళ్ళమ్మ ఆ చిట్టి తల్లికి ఆకుకూరలు తెలుసు కదా, పచ్చగా ఉంటాయి ఆకుకూరలు. ఆకుకూరలు బాగా ఆమెకి, ఎవరికి? చిట్టి తల్లికి బాగా వండి పెట్టేదన్నమాట. పెట్టేది. Chitti Talli never liked leafy vegetables and refused to eat. వాళ్ళమ్మ చూడండి ఎన్ని ఆకుకూరలు చేసి ఆ బిడ్డకి పెడతామని చూస్తున్నారా? చూస్తున్నారా? వాళ్ళమ్మ పెడితే కూడా ఆ అమ్మాయి చిట్టి తల్లి నాకొద్దు నాకొద్దు అని మారం చేసేదంట. అర్థమైందా? Very good. తర్వాత one day her mother took Chitti Talli into the backyard and showed her the whole garden. Backyard అంటే ఏమి? పెరటి తోట. చెప్పండి, బ్యాక్ యార్డ్ అంటే పెరటి తోట.
ఒకరోజు ఆ చిట్టి తల్లిని వాళ్ళమ్మ తీసుకొని సంకలో పెట్టుకొని ఆకుకూరలన్నీ వండిండే ఒక గిన్నెలో పెట్టుకొని పెరటి తోటలోకి వెళ్ళిందంట. చూడండి, ఇక్కడ పెరటి తోట చూడండి. చూడండి, చూస్తున్నారు, కనిపిస్తోంది ఇక్కడ. Very good, very good. తర్వాత వచ్చి బాక్ యార్డ్ అంటే పెరటి తోట. నానా, she should her the black caterpillar అంటే ఏమి? గొంగళి పురుగు. Caterpillar on the leaf and said, "Look how that black caterpillar eats the whole leaf. Eats amaranth and spinach." అంటే ఏమి? అమరాంత్. అది ఏమి? అమర్నాథ్ కాదు, అమరాంత్ తోటకూర. స్పినాచ్ అంటే పాలకూర. అర్థమైందా? వాళ్ళమ్మ గొంగళి పురుగు చెట్ల పైన ఉండిందంట. ఏమి? గొంగళి పురుగు చెట్ల పైన ఉండిందంట. పిల్లలు, ఉంటే వాళ్ళమ్మ ఆ గొంగళి పురుగు చూపించిందంట. ఎవరికి? చిట్టు తల్లికి చూపించి, చూస్తావా, ఆ గొంగళి పురుగు ఎంత అందంగా తయారైందో. ఎక్కడ తీసుకుపోయింది వాళ్ళమ్మ? పెరటి తోటలోకి తీసుకుపోయింది. ఎవరిని? చిట్టు తల్లిని. ఎందుకు తీసుకుపోయింది? సరిగ్గా తినడం లేదని ఆ పెరటి తోటలోకి తీసుకుపోయి అక్కడ గొంగళి పురుగు చూపిస్తూ, గొంగళి పురుగు చూపిస్తూ, చూస్తావా అది ఎంత బాగా నిగ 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 అని మెరిసిపోతా ఉందో, ఎంత అందంగా తయారైందో అని వాళ్ళమ్మ చిట్టు తల్లికి చూపిస్తుందంట. అప్పుడు అది చూడు, ఆ పెరటి తోటలో ఆకుకూరలు, పాలకూరలు అన్ని గొంగళి పురుగు ఎంత బాగా తింటా ఉందో అనని వాళ్ళమ్మ చిట్టి తల్లికి గొంగళి పురుగు గురించి చూపిస్తూ చెప్పిందంట. అర్థమైందా? ఇది చూడండి, గొంగళి పురుగు అంటే చూడండి, మనం చూసింటాం. ఇక్కడ చూడండి, నల్లగా గొంగళి పురుగులు తెలుసు కదా, చెట్ల పైన ఉంటాయి. మన ఇంటి దగ్గర ఎప్పుడైనా వచ్చేసి ఉంటాయి ఇవి. గొంగళి పురుగులు నల్లగా పుచ్చుగా ఉంటాయి, చూసింటారా? అది గొంగళి పురుగు. తర్వాత వచ్చి the greens are delicious caterpillar eats all the leaves. అది గొంగళి పురుగుకి ఆకుకూరలు, పాలకూర ఇవన్నీ కూడా ఏమి చాలా రుచిగా ఉంటాయి గొంగళి పురుగు. అర్థమవుతుందా పిల్లలు? అది బాగా తినేస్తుంది. అది ఎక్కువగా ఆకుకూరల చెట్లు బాగా ఆకుల్ని బాగా తినేస్తుంది అన్నమాట. తర్వాత వచ్చి నెస్ట్ అంటే ఏమి? NEST, nest అంటే గూడు. నెస్ట్ అంటే చెప్పిన లెక్కి గూడు. నెస్ట్ అంటే, తర్వాత వచ్చి ఆ తర్వాత అదన్ని గొంగళి పురుగు ఆకుకూరల్ని అన్ని తినేసి, పాలకూరలంతా బాగా తిని, అది బాగా అందంగా తయారయ్యి ఒక గూడు కట్టుకుంటుంది. ఎవరు? Very good, very good. గొంగళి పురుగు. ఆ తర్వాత అది గూడు కట్టుకుంటుంది కదా నాన్న, గూడు కట్టుకున్న తర్వాత అందమైన సీతాకోక చిలుకలాగా గూళ్ళ నుంచి బయట వచ్చేసింది. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు గొంగళి పురుగు ఎట్లుంటుంది? ఆకులన్నీ బాగా తింటుంది, ఆకుకూరలన్నీ బాగా తింటుంది. తిన్నప్పుడు అది ఒక గూడు కట్టుకుంటుంది. గూడు కట్టుకొని గూళ్ళ నుంచి బయట వచ్చినప్పుడు ఇట్లా అయిపోతుంది. అందంగా సీతాకోక చిలుక ఈ విధంగా తయారైతుంది. ఏ విధంగా? ఆ విధంగా తయారైతుంది. You will also become as beautiful. కడ్డీ అంటే ఏమి? కడ్డీ అంటే ముద్దుగా, ముద్దుగా, healthy, active and smart like a butterfly if you eat the greens regularly, the mother said. చూస్తావా, గొంగళి పురుగు మాత్రము బాగా ఆకుకూరలు, పాలకూర అన్నీ తిని అందంగా తయారయ్యి గూడు కట్టుకొని గూళ్ళ నుంచి అది బయట అందమైన సీతాకోక చిలుకలాగా బయట వచ్చేస్తే, అర్థమైందా పిల్లలు? అది ఆరోగ్యంగా హుషారుగా ఎంత బాగుందో చూసినావా? ఏది? సీతాకోక చిలుక. అది ఆరోగ్యంగా ఉందా లేదా? ఆకుకూర తినడం వల్ల అందంగా వచ్చిందా లేదా బటర్ఫ్లై లాగా? కాబట్టి పిల్లలు, నువ్వు కూడా చిట్టి తల్లి, నువ్వు కూడా ఆకుకూరలు, చూడండి సుష్మా, మీరందరూ కూడా తినాలి. ఆకుకూరలు, పాలకూరలు ఇవన్నీ మనం తింటే మనం అందంగా, మన ఫేస్ అంతా బాగా అందంగా కనిపిస్తాం మనం. అర్థమైందా? మన బాడీ కూడా బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆకుకూరలు బాగా తినాలి. అలాగే చిట్టి తల్లికి వాళ్ళమ్మ, నువ్వు కూడా ఆ గొంగళి పురుగులాగా బాగా అన్ని ఆకుకూరలు అన్ని తిన్నావంటే నువ్వు కూడా అందంగా సీతాకోక చిలుకలాగా తయారవుతావని వాళ్ళమ్మ చిట్టి తల్లికి చెప్పింది అనమాట. అప్పుడు ఆ రోజు, since then, as her mother says, Sita has been eating all the green leafy vegetables regularly. అంటే ఏమి? రెగ్యులర్లీ అంటే ఏమి? అప్పటి నుండి సీత వాళ్ళమ్మ చెప్పినట్లుగా బాగా ఈని అన్ని ఆకుకూరలు, చూడండి ఇక్కడ తట్లో పెట్టి వాళ్ళమ్మ తినిపిస్తుందా? కనిపిస్తుందా నాన్న? అన్ని ఆకుకూరలు, మునగాకు, రకరకాల ఆకులు బాగా మనం కూడా తినాలి. అప్పటి నుంచి సీత బాగా తింటా ఉందన్నమాట. ఇందులో మోరల్ అంటే ఏమన్నా? మోరల్ అంటే ఏమి? Very good. మోరల్లో green leafy vegetables are good for health అంటే ఏమి? ఏమన్నా?
ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు. అర్థమైందా? ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు, మంచి చేస్తాయి. Very good. మీరందరూ ఆకుకూరలు బాగా తింటారు కదా పిల్లలు? ఆ స్కూల్లో మనం చేసేది కూడా మీరు తినాలి, పారేయకూడదు. మీ అమ్మ ఇంట్లో ఆకుకూరలన్నీ పెడితే మీరు అందరూ బాగా తినాలి. మీరు కూడా అందంగా తయారవుతారు. సీతాకోక చిలుకలాగా బాగా అందంగా, బొద్దుగా, బాగా గట్టిగా, శరీరం అంతా కూడా బాగా స్ట్రాంగ్గా, ఎప్పుడు ఏమి రోగాలు రాకుండా, మీరు హెల్తీగా, జ్వరం రాకుండా, జలుబు రాకుండా, దగ్గు రాకుండా మీరు హెల్తీగా ఉంటారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆకుకూరలు తింటారు కదా. Very good. సీతాకోక చిలుక, ఆ అమ్మ, ఆమె పేరు ఏమి? సీత. కానీ వాళ్ళ అమ్మ చిట్టి తల్లిని ముద్దుగా పిలుస్తుంది. మిమ్మల్ని కూడా ముద్దుగా నేను కూడా పిలుస్తాను. కాబట్టి వెరీ గుడ్ పిల్లలు.